ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 6వ స్కంధము 10, 11, 12, 13 అధ్యాయాలు. మొత్తం 6వ స్కంధంలోని 11వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి సత్యయుగ ధర్మమును చెప్పి తరువాత త్రేతాయుగ ధర్మము కూడా ఆ విధంగానే కొంచెంగా ఉంటుంది అని జనమేజయునికి చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. త్రేతాయుగమునందు కూడా ధర్మము అట్లాగే ఉంటుంది, కానీ అది కొంచెం తగ్గి ఉంటుంది. సత్యయుగము యొక్క ఈ స్థితి ద్వాపరమునందు విశేషముగా తక్కువ అవుతుంది. త్రేతాయుగం తర్వాత ద్వాపరంలో ఇంకా తక్కువ ధర్మం తగ్గిపోతుంది. ప్రాచీన యుగమునందలి రాక్షసులు అని భావించబడే వాళ్ళు కలియుగమునందు బ్రాహ్మణులుగా పరిగణింపబడతారు. ఇప్పటి బ్రాహ్మణులు పాషండ ప్రవృత్తులను కలిగి అందులోనే తత్పరులై ఉంటారు. ఇతరులను మోసము చేయుట, అసత్యమాడుట, వైదిక ధర్మకర్మలకు దూరముగా ఉండుట కలియుగ బ్రాహ్మణుల స్వాభావిక గుణములవుతాయి. వారెప్పుడు కూడా వేదములను చదవరు. శూద్రులను సేవించుటయందు నిరతులై ఉంటారు. డాంబికమును ప్రదర్శించు జనులు కలియుగమున బుద్ధివంతులుగా చెప్పబడతారు. బ్రాహ్మణులయందు అభిమానము నిండి ఉంటుంది. అనేక విధములైన అసత్య ధర్మములను ప్రచారము చేయుట ఎంతోమంది బ్రాహ్మణులకు సహజ గుణమై ఉంటుంది. వేదములను నిందిస్తారు. మనస్సులో క్రూరత్వాన్ని నిండి ఉంటారు. ధర్మమును ఎప్పుడు కూడా పాటించరు. వ్యర్థములైన వాద వివాదములందు లగ్నమై ఉంటారు. రాజా, కలికాలము వృద్ధి చెందుతూ ఉండగా సత్యధర్మములు క్రమముగా లోపిస్తాయి. క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు కూడా ఆ విధంగానే ధర్మభ్రష్టులవుతారు. ఇతర వర్ణముల వారి గతి ఇట్లాగే ఉంటుంది. పాపములు చేయుటయందు, అసత్యమాడుటయందు వీరికే విధమైన సంకోచము ఉండదు. రాజా, శూద్రధర్మములతో సంబంధము కలిగి బ్రాహ్మణులు ఎప్పుడూ ప్రతిగ్రహించుటయందే తత్పరులై ఉంటారు. కలియుగమునందు సమయం ఎక్కువగా గడుపుతూ ఉండగా స్త్రీలలో స్వేచ్ఛాచారము అధికమవుతుంది. వారు కామలోభములకు వసులై ప్రవర్తిస్తారు. నీచ స్వభావము గల క్లేశములనే అనుభవిస్తూ ఉంటారు. తమ పతులను వంచిస్తారు. గొప్ప గొప్ప ధర్మములను వల్లిస్తూ ఉంటారు. ఇవి కలియుగమునందలి దురాచారిణులకు స్త్రీల లక్షణములు. రాజా, తిండి తీర్థములు పరిశుద్ధములైతే చిత్తములు పవిత్రమవుతాయి. రాజేంద్ర, చిత్తశుద్ధి కలిగితే ధర్మము పెంపొందుతుంది. సదాచార సంకరము జరిగినచో ఆ దోషము వలన ధర్మము కలుషితమవుతుంది. ధర్మ సాంకర్యము జరిగితే వర్ణ సంకరము నిశ్చితముగా జరుగుతుంది. అన్ని ధర్మములను వదిలి కలియుగమున ప్రాణులు వర్ధిల్లుతారు.
కలి యొక్క స్వభావం ఇదే. రాజా, ఈ కలి స్వభావముతో ప్రభావితులై నిరంతరము పాపములు చేసే మానవులు సాధారణ ఉపాయము చేత ప్రాయశ్చిత్తము కూడా చేసుకోలేరు. జనమేజయుడు అడుగుతున్నాడు, భగవాన్, మీరు సకల ధర్మములు తెలిసినవారు. మీరు సమస్త శాస్త్రములను కూలంకషముగా అధ్యయనము చేశారు. అధర్మ పారాయణులకు మానవుల గతి ఏమవుతుంది? దీనిని సంస్కరించుటకు ఏదైనా ఉపాయముంటే దయతో చెప్పండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు, మహారాజా, దీనికి ఒక ఉపాయము ఉన్నది. సకల దోషముల నుండి ముక్తులను చేయటానికి భగవతి జగదంబ చరణకమలములను ధ్యానించాలి. రాజా, పాపములను భస్మము చేయుటకు భగవతి నామమునందు ఎంత శక్తి ఉన్నదో అన్ని పాపాలు కూడా లేవు. అంతకన్నా ఉన్న పాపముల కన్నా ఎంతో ఎన్ని రెట్లో శక్తి ఆ జగదంబ నామానికి ఉన్నది. అట్లాంటప్పుడు భయపడవలసిన అవసరము లేదు. ఒకవేళ లీలగా వివసతతో ఎవరి నోటి నుండైనా భగవతి జగదంబ నామము ఉచ్చరించబడితే ఆ నామ ప్రభావమున ఏమేమి లభిస్తాయో వాటిని తెలుసుకోవటానికి రుద్రాది సకల దేవతలు కూడా అసమర్థులవుతారు. రాజా, శ్రీదేవి నామములను స్మరించుటయే సకల పాపములకు ప్రాయశ్చిత్తము. అందువలన కలిభయముతో భీతి చెందిన మానవులు ఏ పుణ్యక్షేత్రమునందైనా నివసించాలి. అక్కడ నుండి నిరంతరము భగవతి జగదంబ నామమును చింతన చేస్తుండాలి. సకల ప్రాణి పదార్థముల నుండి విరక్తుడై ఈ ప్రపంచము నుండి విముక్తుడవుతాడు. భక్తిపూర్వకముగా భగవతి జగదంబకు ప్రణామము చేయు ప్రాణి యొక్క సకల పాపములు నశిస్తాయి. సకల శాస్త్రములలో వర్ణించిన ఈ రహస్యమును నేను నీకు చెప్పాను. దీనినంతా కూడా చక్కగా ఆలోచించి భగవతి చరణకమలములను ఆరాధించుటయందు లగ్నము చెయ్యి. అజపాజపముగా ప్రసిద్ధి చెందిన గాయత్రి మంత్రము భగవతి జగదంబ నామమే. సకల మానవులు దీనిని నిరంతరము జపిస్తారు. కానీ మాయా మోహితులైన కారణమున దీని విశిష్ట మహిమను అర్థము చేసుకోలేరు. ఇది సాధారణ మంత్రము అనుకుని జపించే వారికి ముక్తి లభించదు. బ్రాహ్మణుడు తన హృదయమున స్థలమునిచ్చి ఈ మంత్రమును జపించాలి. కానీ మహిమ నెరగకుండుట వలన ఇప్పటి వరకు వారు ముక్తులు కాలేకుండా ఉన్నారు. దీనికి మహామాయ యొక్క ప్రభావ వైశిష్ట్యమే కారణము. రాజా, యుగధర్మ వ్యవస్థను గురించి నీవడిగావు. దానికి సమాధానము నేను అన్ని విషయములు చెప్పాను. ఇక ముందు మీరేమని కోరుకుంటున్నారు? రాజకు జనమేజయుడు అడుగుతున్నాడు. మునీంద్ర, పృథివీ అందున్న పవిత్ర తీర్థములను క్షేత్రములను కృపతో నాకు చెప్పండి. అక్కడకు దేవతలు మానవులు వెళ్ళుట సముచితమే కదా. దానితో పాటు ఏ ఏ తీర్థములందు స్నానదానములు చేస్తే ఎట్టి ఫలితము లభిస్తుంది? తీర్థయాత్రల విధానమును విశేష నియమములను కూడా నాకు చెప్పండి. వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా విను, దేవతల విశాల మందిరములతో శోభాయమానములకు వివిధ తీర్థములను వర్ణిస్తాను. నదులలో గంగ అన్నింటికంటే శ్రేష్టమైనదని భావించబడుతుంది. యమున, సరస్వతి, నర్మద, గండకి, సింధు, గోమతి, తపస, కావేరి, చంద్రభాగ, పుణ్య, వేత్రవతి, చర్మణ్వతి, సరయు, తాపి, సాభ్రమతి ఇవన్నీ కూడా గంగానదిలాగా ఎంతో పెద్దవి. రాజా, ఈ నదులే కాకుండా వందల కొలది చిన్న చిన్న నదులు కూడా ఉన్నాయి. ఈ నదులలో సముద్రము వరకు చేరే నదులు అధిక పవిత్రాలని అంగీకరించబడతాయి. సముద్రము వరకు వెళ్ళని నదులను అల్పపుణ్యాయని అంటారు. సముద్రమును చేరే నదులలో కూడా అగాధమైన జలముతో ఎప్పుడూ నిండి ఉండే నదులు అధిక పవిత్రాలు. శ్రావణ భాద్రపదములు అను ఈ రెండు నెలలలో నదులన్నీ కూడా రజస్వలమవుతాయి. ఎందుకంటే వర్షాకాలమున గ్రామములోనున్న కలుషిత జలముతో ప్రవహించి ఆ నీరు ఈ నదిలోకి వచ్చి చేరుతుంది. పుష్కరము, కురుక్షేత్రము, ధర్మారణ్యము ఇవి పవిత్రమైన క్షేత్రములుగా విలసిల్లాయి. అట్లాగే మహిమ, ప్రభాస, ప్రయాగ, నైమిశారణ్యము, అర్బుదారణ్యము కూడా తెలుపబడ్డాయి. శ్రీశైలము, గంధమాదనము, సుమేరు పర్వతము ఇవి పుణ్యమును చేకూర్చే పర్వతములు. అనేక సరోవరములలో మానస సరోవరము సర్వోత్కృష్టముగా చెప్పబడింది. బిందుసరము, అచ్చోదసరము కూడా పరమ పావనమని చెప్తారు. ఆత్మచింతన చేయు మునుల యొక్క అనేక ఆశ్రమములు ఆ సరోవరముల శోభను పెంపొందిస్తూ ఉంటాయి. బదరికాశ్రమము అత్యంత పవిత్ర స్థానము. ఇది సర్వత్రా ప్రసిద్ధము. ఈ స్థానమున నరనారాయణులు అని పేరుగల ఇరువురు మునులు కఠోర తపస్సు చేశారు.
వామనాశ్రమము, శతయుపాశ్రమము కూడా ప్రసిద్ధమైనవి. ఆ మునులు అక్కడ నుండి తపమాచరించారు. అందువలన వారి పేర్లతోటే ఆ స్థలములు ప్రసిద్ధికెక్కాయి. రాజా, ఇట్లా అసంఖ్యాకములైన పవిత్ర స్థలములు భూమండలము మీద చాలా ఉన్నాయి. మునులు వీటన్నింటినీ అత్యంత పవిత్రములని చెప్తారు. భూపతి, ఈ స్థలములందు సర్వత్రా భగవతి జగదంబ మందిరములు నియమముగా దర్శిస్తే ఆ తీర్థములు సకల పాపములను పెళ్ళగించి వేస్తాయి. ఆ తీర్థ ప్రసంగములను వర్ణిస్తాను విను. రాజా, దానము, వ్రతము, యజ్ఞము, తపస్సు ఇవన్నీ కూడా పుణ్యకర్మలే. వీటిని కూడా సంక్షిప్తముగా చెప్తాను. తీర్థములు, తపములు, దానములు, ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మనశ్శుద్ధి వీటి మీదనే ఆధారపడి ఉంటాయి. లేకపోతే ఇవి సమగ్ర ఫలాన్ని ఇవ్వలేవు. రాజా, దయాశుద్ధి, క్రియాశుద్ధి లభించవచ్చు, కానీ మనశ్శుద్ధి అందరికీ దొరకదు. ఎందుకంటే మనస్సు చంచలమైంది, అనేక విషయములందు పరిభ్రమిస్తూ ఉంటుంది. రాజా, మనస్సుకు రకరకములైన దుష్టభావములతో ఆటంకము కలిగితే అది పరిశుద్ధం ఎట్లా అవుతుంది? కామక్రోధ లోభమోహ మదహంకారములు ఇవన్నీ కూడా తపస్సునకు, తీర్థయాత్రలకు, వ్రతములకు విఘ్నము కలిగిస్తాయి. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, అహంకారము ఇవన్నీ కూడా తపస్సుకి, తీర్థయాత్రలకు విఘ్నాలు కలిగిస్తాయి. తమ వలన ఏ ప్రాణులకు హింస కలగకుండా నోటి నుండి సత్యవచనములు వెలువడుట, ఎప్పుడునూ దొంగతనము చేయకుండుట, మనస్సు పవిత్రముగా ఉంచుకొనుట, ఇంద్రియములను వశములో ఉండునట్లు చేసుకుని ప్రవర్తన కలిగి ఉండాలి. రాజా, తన ధర్మమును పాలించినచో దాని వలన సకల తీర్థములను దర్శించిన ఫలము లభిస్తుంది. త్రోవలో వెళ్ళినప్పుడు సంసర్గ దోషము వలన నిత్యకర్మలు పరిత్యజించుట వలన తీర్థయాత్ర సందర్శనము నిష్ఫలమవుతుంది. తీర్థయాత్ర చేయు త్రోవలో నిత్యకర్మలకు ఆటంకము కలిగి వాటిని పరిత్యజించుట వలన కూడా ఆ తీర్థయాత్ర నిష్ఫలమవుతుంది. ఎక్కువ కాకపోయినా పాపమే బంధమున చిక్కుకొన వేస్తుంది. తీర్థములు దేహ సంబంధమైన కల్మషాన్ని కడిగేసి శుభ్రం చేస్తాయి. కానీ మనోమాలిన్యాన్ని తొలగించటానికి వాటి యందు శక్తి ఉండదు. చిత్తశుద్ధి తీర్థము గంగా మొదలగు నదుల కంటే అధిక పవిత్రమైందని చెప్తారు.
అదృష్టవశాత్తు చిత్తశుద్ధిని చేసే తీర్థము సులభమైతే మానసిక మాలిన్యము ప్రక్షాళన చేయుటయందు ఏ సందేహము లేదు. కానీ రాజా, ఈ చిత్తశుద్ధిని చేసే తీర్థము ప్రాప్తించటానికి జ్ఞాని అయిన పురుషునకు సత్సంగము విశేషముగా అవసరమవుతుంది. వేదములు, శాస్త్రములు, వ్రతములు, తపస్సులు, యజ్ఞములు, దానముల వలన ఈ చిత్తశుద్ధి తీర్థము ప్రాప్తించుట ఎంతో కష్టము. వశిష్ఠుడు బ్రహ్మకుమారుడు. అతడు వేదములను విద్యలను సమగ్రముగా అధ్యయనము చేశాడు. గంగానదీ తీరమున నివసిస్తున్నాడు. అయినప్పటికీ ద్వేషము వలన విశ్వామిత్రునితో అతనికి శత్రుత్వము ఉన్నది. ఇరువురు కూడా ఒకరికొకరు పరస్పరము శపించుకున్నారు. ఇరువురి మధ్య భయంకరమైన యుద్ధము జరుగుతున్నది. వ్యాసమహర్షి చెప్తున్నాడు, రాజా, మునులిద్దరు కూడా తమలో తాము పోట్లాడుకుంటూ ఉన్నారు. అది చూసి లోకపితామహుడకు బ్రహ్మ అక్కడికి వచ్చాడు. పరమ దయాళువులైన సకల దేవగణములు కూడా బ్రహ్మతో కూడి అక్కడికి వచ్చాయి. పితామహుడకు బ్రహ్మ వశిష్ఠునికి విశ్వామిత్రునికి ఇరువురికి నచ్చచెప్పి యుద్ధము నుండి వారిని విరమింపచేశాడు. వారిరువురు మునులు తమలో తాము ఒకరినొకరు శపించుకొని ఉన్నారు. దానిని కూడా పరిష్కరించాడు. తదనంతరము సకల దేవతలు తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. వశిష్ఠ విశ్వామిత్రులు కూడా తమ తమ ఆశ్రమములకు వెళ్ళిపోయారు. బ్రహ్మ ఉపదేశ ప్రభావమున ఆ ఇరువురు మునులు మరలా ప్రేమభావముతో ఉన్నారు. రాజా, ఈ విధంగా వశిష్ఠ విశ్వామిత్రులకు పరస్పరము యుద్ధము ప్రారంభమైంది. దాని వలన ఆ ఇరువురికి గొప్ప కష్టములు అనుభవించవలసి వచ్చింది. నరేంద్ర, దానవులు మానవులు దేవయోనికి సంబంధించిన వారిలో అహంకారము మీద విజయమును పొంది నిరంతరము సుఖముతో గడిపేటి వ్యక్తి జగత్తునందు ఎవ్వరూ లేరు. శ్రేష్ఠులైన పురుషుల చిత్తములు కూడా పరిశుద్ధముగా ఉండుట కష్టమని దీని వలన రుజువవుతున్నది. కాబట్టి సముచితముగా చిత్తమును పరిశుద్ధము చేసుకోవడము ఎంతో అవసరము. లేకపోతే తీర్థములు, సత్యవచనము, దానము, ధర్మమునకు గల సాధనలన్నింటి వలన విశేష ప్రయోజనమేమీ సిద్ధింపలేదు. శ్రద్ధకు కూడా సాత్విక, రాజస, తామసికములను మూడు పద్ధతులున్నాయని పెద్దలు చెప్తారు. ధర్మకర్మలందు నిమగ్నులైన ప్రాణుల హృదయములందు వీటికి నిశ్చితముగా స్థానముంటుంది.
సత్ఫలితములనిచ్చు సాత్వికీ శ్రద్ధ జగత్తునందు దుర్లభము. రాజసీ శ్రద్ధ కూడా శాస్త్రోక్తముగా ఉంటే సాత్వికీ శ్రద్ధ యొక్క సగము ఫలము దానికి లభిస్తుంది. రాజేంద్ర, కామక్రోధ పరాయణులకు మానవులందు తామసిక శ్రద్ధ తన స్థానమును పదిలపరుచుకొని ఉంటుంది. దాని వలన ఏ ప్రయోజనము సిద్ధింపలేదు. దానితోటి ఏ విధమైన గొప్పతనము లభించుట అసంభవమవుతుంది. అందువలన సత్సంగము, వేదాంత శ్రవణాది ప్రభావములతో చిత్తమునందలి వాసనలను దూరం చేసుకుని తీర్థములందు నివసించు ఏర్పాట్లు చేసుకోవాలి. అక్కడ ఉండి భగవతి జగదంబను నిరంతరము ఆరాధించాలి. కలి యొక్క దోషములతో భయభీతులై ఎప్పుడూ భగవతి నామములను ఉచ్చరిస్తూ ఉండాలి. ఆ తల్లి లీలలను, యశస్సును గానము చెయ్యాలి. ఆ దేవి చరణకమలములను ధ్యానించుటయే ప్రముఖ కర్తవ్యముగా భావించాలి. ఈ విధంగా సత్కర్మశీలురైన మనుష్యుడు ఎప్పుడు కూడా కలి యొక్క భయముతో బాధపడడు. ఈ సాధన పాపి అయిన మానవుని కూడా ఎంతో సులభముగా సంసారము నుండి ముక్తుణ్ణి చేస్తుంది. అధ్యాయము 10 నుండి 13 వరకు సమాప్తము. 14, 15 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.